జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, జోగురామన్న గారి నాయకత్వం, జై తెలంగాణ, జై BRS.
స్వామి కాంగ్రెస్ పార్టీ పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచి చురుకుగా చురుకైనటువంటి కార్యకర్తగా ఏ బాధ్యతలు ఇస్తే ఆ బాధ్యతల్ని నిర్వర్తించిన వ్యక్తిగా ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ అయితే పునః పోటీ చేసినటువంటి అభ్యర్థి దగ్గర పిఆర్ఓ కూడా మరి పనిచేస్తున్న వ్యక్తి. ఇలా ఆయన సొంతగా ఆయనలో ఉన్నటువంటి మనోభావాన్ని మీ అందరి ముందర చెప్పడం జరిగింది. మరి ఈరోజు వారు కేవలం ఒక నాయకుడు ఎట్లుండాలా, ఒక నాయకుడు పనులు అయితాయా కావా వేరు, కానీ కష్టాలు ఉన్నటువంటి కార్యకర్త ఏ కార్యకర్త అయినా ఏ టైం అయినా రాత్రి అయినా పగలైనా ఫోను లేపేటటువంటి నాయకుడు కావాలా, ఫోన్ ఎత్తి సమస్యను అర్థం చేసుకునేటటువంటి నాయకుడు ఉంటే ప్రజలు కూడా ఆ నాయకుడు వెంబడి ఉంటారు. మరి నేను గమనించిన కాబట్టే ఇలా మరి అటు కేసీఆర్ గారు ఇటు జోగు రామన్న గారు నాకు నాయకత్వం నచ్చింది, BRS పార్టీ నచ్చింది, కేసీఆర్ నాయకత్వంలో మరి ఇక్కడ జోగు రామన్న గారి నాయకత్వంలో నేను పార్టీలో మరి జైన్ అయితే చెప్పి ఈరోజు వారు మన గులాబీ కండు వేసుకొని మన పార్టీ తీర్థం పుచ్చుకున్నందుకు వారికి మీ అందరి తరపున నా తరపున మరి వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను.